Hi friends, this is Shravani. Welcome to my channel kasepu saradaga. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ green chicken. చాలా టేస్టీగా, హెల్తీగా ఉండే ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇందులో మసాలాలను కూడా యూజ్ చేయకుండా రెసిపీని చేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా మైల్డ్గా ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఈజీగా తినే రెసిపీ ఇది. Chapati, naans, flavoured rice, white rice ఎందులో కన్నా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? గ్రీన్ చికెన్ని తయారు చేసుకోవటానికి ముందుగా పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని బాగా క్లీన్ చేసినప్పుడు కొంచెం ఉప్పు, కారము, పసుపు వేసి పెట్టాను. ఈ చికెన్ ఇందులో వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయొద్దు, జస్ట్ 1 or 2 spoons ఆయిల్లోనే fry చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే చికెన్ 60% వరకు కుక్ అయిపోవాలి. కలుపుకుంటూ, తక్కువ ఆయిల్ వేసాం కదా, సో అంటుకోకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ బాగా ఫ్రై అయ్యేలోపు మనము పాలకూర, పుదీనా, కొత్తిమీర వేసుకుని వీటిని పేస్ట్ చేసుకోవాలి. పాలకూర ఎంతైతే తీసుకుంటున్నామో అందులో పావు వంతు మాత్రమే పుదీనా, కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసుకుని మనం పేస్ట్గా చేసుకోవాలి. పాలకూర, పుదీనా అండ్ కొత్తిమీర. పుదీనా, కొత్తిమీర ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే వాటి ఫ్లేవర్ చాలా డామినేటింగ్గా అయిపోతుంది అప్పుడు. ఇక పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టుగానే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్గా అవ్వాలి. ఇప్పుడు మరొక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నాను, మీరు మీకు నచ్చిన ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఆనియన్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పాలకూర పేస్ట్ అది ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీని పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెము సాల్ట్ అస్సలు ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఆకుకూరలను తీసుకుంటున్నాం కాబట్టి ఆకుకూరకి అస్సలు ఎక్కువ ఉప్పు పడదు. లైట్గానే ఉప్పు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా పాలకూర, పుదీనా, కొత్తిమీరని, అది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కుక్ అవ్వాలి. సో లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టకండి. సో మూత పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ మిక్చర్ అంతా కూడా ఆయిల్ అందులోంచి సెపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం సేపటికి ఎలా ఆయిల్ సెపరేట్ అవుతుందో ఇలా బాగా ఫ్రై అవ్వాలి. మనం ఈ రెసిపీని గరం మసాలా కూడా వేయకుండా చేస్తున్నాము, చాలా మంచిది హెల్త్కి కూడా. ఎంత బాగా కుక్ అయిందో. ఇంకొంచెం సేపు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి.
బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా బాగా కుక్ చేసుకోవాలి. చికెన్కి మొత్తము ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టేంతలా అది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అక్కర్లేదు, జస్ట్ హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మూత పెట్టేసి జస్ట్ 2 to 3 minutes cook చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అది కంప్లీట్గా ఎంత బాగా సెపరేట్ అయిందో. అంతే అండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మన టేస్టీ అండ్ హెల్దీ అయిన green chicken రెడీ అయిపోయినట్టే. ఇందులో మనము ఎలాంటి గరం మసాలాని కూడా యాడ్ చేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చేసాము. రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, దేనిలో కంటే ఎనీ ఫ్లేవర్డ్ రైస్లకి బాగుంటుంది. అలాగే చపాతీ, నాన్స్, రోటీ, పుల్కా దేనిలో కన్నా చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. చికెన్కి కూడా అన్ని రకాల ఫ్లేవర్స్ పట్టుకుని చాలా జ్యూసీగా ఉంటుంది చికెన్ కూడా. ఎందుకంటే మనం ముందే దాన్ని ఫ్రై చేసుకుని యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది green chicken. అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా చికెన్ మీద కొంచెం ఫ్రెష్ క్రీమ్ కానీ లేదంటే కర్డ్తో కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఇది చపాతీస్లోకి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.